అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో కొలువైన శ్రీ సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవాలు స్థానిక గూడ్స్ రోడ్ ఇంద్రజమున హాల్లో ఆలయ ఈవో రాజసులోచన, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు ఐదవ రోజు వామన అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అలాగే ఈ మహోత్సవం పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో వెలగా ప్రవీణ మేనకా గారి సారథ్యంలో అన్నమయ్య స్వరతరంగిణి మునగపాక వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంకీర్తన కోలాటక నృత్యాలు, అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ ప్రధానార్చకులు వేద పండితులు బంకుపల్లి సత్యనారాయణ, టీడీపీ సీనియర్ నాయకులు డాక్టర్ నారాయణరావు, ఆలయ మాజీ చైర్మన్ దాడి ఈశ్వరరావు, భక్తులు బొడ్డేడ మురళి, ఎల్లపు శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాల్లో శ్రీ జగన్నాథ స్వామి వారు ఐదవ రోజు వామన అవతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అవతారాలతో విశిష్ట పూజలతో విశిష్ట కార్యక్రమాలతో మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతాయన్నారు. ఈ వామన అవతారం బలి చక్రవర్తిని అంతమందించడానికి పుట్టిన అవతారమే ఈ వామన అవతారం అన్నారు. ఇటువంటి కార్యక్రమాన్ని కూడా జరగకుండా అడ్డుకోవటానికి శుక్రాచార్యులు వారు బలి చక్రవర్తితో వచ్చిన వారు సాక్షాత్ విష్ణుమూర్తి అని అతనికి దానం ఇవ్వొద్దని ఎంత చెప్పినా బలి చక్రవర్తి వినకుండా దానానికి సిద్ధమయ్యాడు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా జరగవలసింది జరిగిందని, నారాయణమూర్తి గారు ఏదైనా సంకల్పిస్తే అది జరిగి తీరుతుందని, ఏ ఒక్కరూ ఆపినా అది ఆగదని ఈ వామనావతారం పూర్తిగా తెలియజేస్తుందని వివరించారు. అలాగే నూతన ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయని, దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాలా సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ డైరెక్టర్లు బొండా రాజేష్, అనకాపల్లి మోహన్, బొడ్డేడ వెంకట చలపతిరావు, కాండ్రేగుల వెంకట వీరప్పారావు, బుగత కోటేశ్వరరావు, ఎల్లమల్లి ధనలక్ష్మి, బుద్ధ లక్ష్మీ అప్పారావు, సరగడం కృష్ణ, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్నాథ. అనకాపల్లి జిల్లా అనకాపల్లి ప్రాంతంలో శ్రీ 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 జగన్నాథ స్వామి దేవాలయం నుంచి ఇక్కడ గూడ్స్ రోడ్లో ఉన్న ఇంద్రజిత్ మాల్లో ఈ తొమ్మిది రోజుల నవరాత్రుల్లో ఈ రోజు ఐదో భాగ ఐదో రోజు భాగంగా వామనావతారం దర్శనమిస్తున్నారు స్వామివారు. అలాగే ఉదయం నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో దర్శనమిస్తున్నారు, ఆ స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. అదేవిధంగా సాయంత్రం ఐదు నుంచి ఎనిమిదిన్నర వరకు కూడా సాంస్కృతిక కార్యక్రమం కూడా కళ్యాణ మండపంలో జరుగుతున్నాయి. ఈ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దేవాదాయ శాఖ వారు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. రేపు మంగళవారం శ్రీ జగన్నాథ స్వామి గారి భారీ అన్న సంతర్పణ జరుగుతున్నది. దీనికి అందరూ సహాయ సహకారాలు అందించాలని మాకు ఈ అవకాశం ఇచ్చిన కొంతాల రామకృష్ణ గారికి, సీఎం రమేష్ గారికి, దాడి వీరభద్ర గారికి, బుద్ధ నాగేష్ గారికి, పీలా గోవింద్ సత్యనారాయణ గారికి, దాడి రత్నాకర్ గారికి నాకు ధన్యవాదాలండి.
జై శ్రీరామ్. ఈరోజు ఐదవ రోజు స్వామివారి ఇక్కడికి వచ్చి వామనావతారంలో స్వామివారి దర్శనమిస్తున్నారు. బలిచక్రవర్తిని మూడు అడుగులు స్థలం అడిగి ఒక అడుగుతో ఆకాశాన్ని, ఒక అడుగుతో భూదేవిని, ఇంకో అడుగుని ఎక్కడ పెట్టమంటారా నాయన అని అడిగితే బలిచక్రవర్తి తన శిరస్సు చూపెడతాడు. ఆ శిరస్సు చూపెడితే ఆ శిరస్సు మీద కాలు వేస్తే అతను పాతాళానికి వెళ్ళిపోతాడు బలిచక్రవర్తి. అటువంటి అవతారం, ఇటువంటి కార్యక్రమం జరగకుండా అడ్డుకోవడం కోసానికి శుక్రాచార్యులు వారు ప్రయోగం చేస్తారు. అసలు అతనికి ఇవ్వకరా బాబు, దానం ఇవ్వకు, అతను వచ్చినవాడు సాక్షాత్తు విష్ణుమూర్తి, ఇవ్వకు ఇవ్వకు అని ఎంత చెప్పినా వినలేదు ఆయన బలిచక్రవర్తి. సరే ఇచ్చాడు కదా, దీన్ని ఎలాగైనా అడ్డుకుందామని ధారాపాత్రలో నీళ్లు పోసి కదా దానం చేస్తాం, ఆ నీళ్లు పడకుండా ఆ ధారాపాత్రకు అడ్డుపడ్డాడు వెళ్ళి ఈయన శుక్రాచార్యుల వారు. అడ్డుపడితే నారాయణమూర్తి వారు దర్భపుల్లతో పొడిచారు. పొడిస్తే ఏమైంది, అతని శుక్రాచార్య వారి కన్ను ఆటంకం అయిపోయి కన్ను పోయింది. అంతేగాని ధారాపాత్ర ఆగలేదు, ఆ దానం ఆగలేదు, బలిచక్రవర్తి పాతాళానికి వెళ్ళడం కూడా ఆగలేదు. కాబట్టి నారాయణమూర్తి వారు ఏదైనా సంకల్పిస్తే అది జరుగు తీరుతుంది తప్ప ఏ ఒక్కరూ అడ్డినా ఆగదని ఈ వామనావతారం మనకి పూర్తిగా తెలియజేస్తుంది. జై శ్రీరామ్.
శ్రీ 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 జగన్నాథ స్వామి ఐదవ రోజు వామనావతారాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది. ఒక అదృష్టం కిందగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎన్ని పండుగలు వచ్చినా ఒక సంవత్సరంలో జగన్నాథ స్వామి రథయాత్ర అనేది ఒక ప్రత్యేకం. ఆ ప్రత్యేకమైన దానికి మన దాడి బుజ్జి చైర్మన్గా ఈ కోవిల ఈ జగన్నాథ రథయాత్రలు మరియు నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఉన్న జగన్నాథ స్వామి తాలూకా టెంపుల్ దీనికి మన చైర్మన్గా వ్యవహరిస్తున్న దాడిబుజ్జి మరియు మొత్తం డైరెక్టర్లు అందరికీ కూడా వారు చాలా చక్కగా మొన్న ఆదివారం జరిగిన కార్యక్రమం నిర్వహిస్తూ మరి ఐదు రోజుల వరకు కూడా ఇంకా ఘనంగానే చేస్తున్నారు, ఇంకా చేస్తారు. మంగళవారం ఒక మంచి అన్న సంతర్పణ ఉంటుంది ఒక పదివేల మందితో. మరి వీళ్ళంతా యూత్ అంతా కూడా భారీ ఎత్తున మరి యూత్ అంతా కూడా ఏకమై మంచి కనీ విని ఎరగని ఇంతవరకు జరగలేని విధంగా మరి పెద్దలు రామకృష్ణ గారి నాయకత్వంలో వారు ఏదైతే ఆశయాలు ఆలోచనతో దాడిబుజ్జి అండ్ డైరెక్టర్స్కి ఇచ్చారు ఈ పదవి, వారు అంతకు మించి ఎక్కువగా సహాయం చేస్తున్నారు, ఎక్కువగా దేవుని కలుపుతున్నారు. ఎందుకంటే యూత్కి ఇంట్రెస్ట్ ఉంటే బాగా చేస్తారనేది వారి ఉద్దేశం. అది మరి దీనికి సహాయకారిగా దాడివాసు, దాడి మన ఈశ్వరరావు అందరూ కూడా సహకరిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గొడవలు అవి లేకుండా చేయాలని నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, పట్టణ అధ్యక్షుడిగా కోరుకుంటూ మరి భక్తులకి మరింతగా ఇది చేసి వాళ్ళ తాలూకా ప్రణాళిక కూడా బాగా రచించుకొని ఇంకా ముందుకి జగన్నాథ స్వామి కోవిల్ని తీసుకెళ్తారని భావిస్తూ thank you.
జై జగన్నాథ. ఈరోజు రామావతారంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది ఫ్యామిలీతో. ఎప్పట్లాగా కాకుండా ఈ సంవత్సరం మన దాడిబుజ్జి ఆధ్వర్యంలో మన కూటమి నాయకులు ఇచ్చిన సందర్భంగా దాడిబుజ్జి ఆధ్వర్యంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా పుర వీధుల్లో, గవరపాలెం టౌను మొత్తం అన్ని వీధుల్లో కూడా ఈరోజు ఎంతో ఘనంగా జరిపించిన దాడిబుజ్జికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్ని సంవత్సరాలు ఒక ఎత్తు అయితే ఈ సంవత్సరం నిజంగా చాలా భారీ ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలతో రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, ఎందుకంటే ఎప్పుడు డీజేలు ఒకటే ఉండేది, అలా కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాల్ని బొట్టిపై పట్టే విధంగా మన దాడిబుజ్జి ఏర్పాటు చేసినందుకు దాడిబుజ్జికి అలాగే ధర్మకర్త మండలికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై జై జగన్నాథ. ఈరోజు జగన్నాథ స్వామి ఐదో రోజు అండి, వామనావతారం అండి. ఈరోజు భక్తులందరూ కూడా బాగా దర్శనాలు చేసుకుని ఇలాగా మన చైర్మన్ దాడి బుజ్జి గారు బాగా అన్ని అరేంజ్మెంట్లు అవి బాగా చేస్తున్నారండి. కార్యక్రమం చక్రవర్తి గారు శిష్యులైనటువంటి పిల్లల చిన్నపిల్లల ప్రోగ్రాము ఈవేళ అంతా కార్యక్రమం అంతా హైలైట్గా అయ్యిందండి. ఇప్పుడే కార్యక్రమం అయ్యింది. ఇప్పుడు జగన్నాథ స్వామి మంగళవారం నాడు అన్నసంధానం ఉన్నది, దానికి అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నామండి. దీనికి మన ప్రీతం నాయకులు కొణతాల రామకృష్ణ గారు అన్ని విధాలుగా కూడా మా సహకారం చేస్తున్నారండి. అలా ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ జగన్నాథ స్వామి వారి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఈరోజే కాదు, from the day one beginning నుంచి కూడా ప్రతిరోజు కూడా వాసు గారు మరియు చైర్మన్ బుజ్జి గారి ఆధ్వర్యంలో చక్కనైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్ని ఇంత అందంగా, ఇంత దిగ్విజయంగా ఆ స్వామివారి కృపతో వీరు ప్లాన్ చేసి చక్కగా చేస్తున్నందుకు ముందు చైర్మన్ బుజ్జి గారికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమం యొక్క మూల సృష్టికర్త చక్రవర్తి గారిని కూడా ఆయన ఎన్నిసార్లు అభినందించినా సరే మరి ఇంకొకసారి అభినందించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి తన తాలూకా ఆలోచనతో, తన తాలూకా ఉద్దేశంతో తన మనసులో ఉన్న భావాన్ని పది మందికి నేర్పించి ఆ పది మంది ద్వారా ఒక మంచి సమాజాన్ని తయారు చేయడానికి ఒక వ్యక్తి ఎప్పుడైతే ప్రయత్నించాడో ఆ వ్యక్తిని మనం అందరం తప్పనిసరిగా కూడా ఎప్పుడు కూడా గౌరవించాలి, గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజు మీకు తెలుసు, ఈ ఆధ్యాత్మిక భావన ప్రజల్లో ఎంత ముందుకు తీసుకెళ్తే మన అంత మంచి సమాజాన్ని మనం చూడగలుగుతాం. ప్రస్తుతం పరిస్థితుల్లో ఈ సమాజం ఎలా తయారైందంటే కొడుకు తండ్రి తెలీదు, తండ్రికి కొడుకు తెలీదు, ఎవరి రిలేషన్ ఎక్కడ ఎవరు ఉంటున్నారో కూడా ఎవరికి తెలిసిన పరిస్థితి లేదు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మనం ఏంటి, ఈ సొసైటీలో మన పాత్ర ఏంటి, మనం ఆధ్యాత్మికలో ఉండడం వల్ల ఆ భగవంతుడి కృపకు మనం ఎలా అయితే దగ్గర అవుతాం, ఒక మంచి నడవడికతో ఒక మంచి సమాజాన్ని ఎలా తయారు చేసుకోగలం అనే దాని మీద ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన విధానం కలగాలంటే ఇటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరిలో కూడా పెంపొందించాలి. మన తాలూకా భగవద్గీతని ఒక ఇద్దరు పిల్లలు ఒక స్టేజ్ మీద పెర్ఫామ్ చేస్తే అమెరికా ప్రెసిడెంట్ కూడా లేచి చప్పట్లు కొట్టాడంటే ఈ ఆధ్యాత్మిక భావనకి ఎంత గొప్పతనం ఉందో, ఎంత విశిష్టత ఉందో మీరు అర్థం చేసుకోండి. అటువంటి కార్యక్రమానికి అనకాపల్లిలో నాంది పలకడమే కాదు, వీళ్ళందరినీ కూడా మీ అందరికీ తెలుసు, ఆడవాళ్ళని హ్యాండిల్ చేయాలంటే ఏముండాలో చేయలేరు. కానీ ఇంతమంది ఆడవాళ్ళని హ్యాండిల్ చేయడమే కాదు, అలాంటి వాళ్ళని ఒక మంచి భావనలో తీసుకెళ్తూ ఒక మంచి సొసైటీని ఏర్పడుతున్న చక్రవర్తి గారికి కానీ, ప్రతిరోజు కూడా మంచి విషయాలు చెప్తున్నటువంటి మన బంకుపల్లి సత్యనారాయణ కానీ, లేదంటే ప్రతిరోజు కూడా షాప్ ను వదిలేసి పాపం చాలా ఇంట్రెస్ట్ గా ఈ కార్యక్రమాన్ని మెయింటైన్ చేస్తున్న మా బాబాయ్ వాసుబాబాయ్ కానీ, ఇది ఈ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా బుజ్జికి అంటే మా బాబాయ్కి ఇచ్చిన తర్వాత ముందు అనుకున్నాం, మా బాబాయ్ అందరితో కూడా మామూలు జోవియల్ గా మూవ్ అయిపోతాడు కదా, ఇంత కార్యక్రమాన్ని ఎంత బాగా అసలు డీల్ చేయగలడా లేదని ఒక భావన అయితే నాలో ఉండేది. కానీ ఆయన కార్యవర్గంతో ఇప్పటిదాకా జగన్నాథ స్వామి పండుగలన్నీ ఒకరా జరిగితే ఒక మెట్టు పై స్థాయిలో దీన్ని జరిపించి చాలా విజయవంతంగా జరిపించాడు. అలాగే డైరెక్టర్లు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ.